ఈరోజు భారతదేశంలో ఎడ్యుకేషన్ ఇంత ప్రబలడానికి గల కారణం ఏంటి? ఈరోజు భారతదేశంలో వైద్యం ఇంత ప్రబలడానికి గల కారణం ఏంటి? ఒకప్పుడు మిషనరీలు భారతదేశానికి వచ్చి ఇక్కడున్న హీనమైన స్థితిని చూసి, మనుషులను ప్రేమించలేని హీనమైన స్థితిలో ఉన్నటువంటి పరిస్థితులను చూసి చదువును ఉచితంగా నేర్పారు, కళాశాలలను ఏర్పాటు చేశారు. మీరు ఆంధ్ర వైపు వెళ్ళి చూడండి, పదిహేడవ శతాబ్దం పద్దెనిమిదవ శతాబ్దంలో నిర్మించిన హాస్పిటల్స్ ఉంటాయి, కాలేజీలు ఉంటాయి. ఇంకా మన దగ్గర మన తెలంగాణ ప్రాంతంలో లేవు. ఎందుకు లేవు అంటే మన తెలంగాణను నైజాములు పరిపాలన చేశారు కాబట్టి ఇంగ్లీష్ వాళ్ళు అక్కడ వెళ్ళి, అక్కడ మిషనరీస్గా వెళ్ళి అనేక కాలేజెస్ను స్థాపించారు, అనేక ఎడ్యుకేషన్ సెంటర్స్, మెడికల్ కాలేజెస్.